బోధన్ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ యొక్క నాలుగున్నర సం నాలుగు సంవత్సరాల నుంచి లెక్కలు పెండింగ్ ఉండడం మూలాన ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం లెక్కలు చూ చేసి మాకు చూపెట్టకపోవడం మూలాన నాలుగు సంవత్సరాలు అయిపోయిన తర్వాత నేను మొన్న కూర్చోవడం జరిగింది. కూర్చున్న తర్వాత ఎవరైతే మేము మేము అడిగింది ఏంటంటే, ఈ నాలుగు సంవత్సరాల నుంచి మీ యొక్క జమ ఎంత, ఖర్చులు ఎంత, ఈ రెండు విషయాలు మేము ప్ర ప్రధానంగా ప్రస్తావన చేసినాం. దానిలో మొత్తం మొత్తం ఇన్కమ్ రావాలా, మొత్తం ఖర్చులు రావాలా, గుడి ఏదైనా సరే ఏదైనా సరే. తర్వాత దీంట్లో ఎవరో ఒక వ్యక్తిగతంగా తీసుకునాల్సిన అవసరం అయితే లేదు. అడిగిన వాళ్ళు ఒకరా ఇద్దరా ముగ్గురని కాదు. ఒక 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 మీటింగ్ అయ్యేటప్పుడు ఎవరో ఒకరు అడుగుతారు, అందరు వింటూ ఉంటారు. ఆ వినే సందర్భంలో ఆయన చెప్పింది కనుక తప్పైతే సూర్యుని తప్పు చేస్తున్నావు అని అనడానికి ఆస్కారం ఉంటుంది. ఒక సిస్టమ్ ప్రకారంగా నడుస్తున్న వ్యవహారంలో సూర్య ఒకడు అడిగినంత మాత్రం సూర్య ఒక టార్గెట్ కాదు. సూర్య అడిగింది ఏంది, లెక్కలు అడుగుతుండ్రు. లెక్కలు చెప్పాల్సిన బాధ్యత కమిటీ మీద ఉంది కాబట్టి వాళ్ళు చెప్పాలా. అంతేగాని దీంట్లో ఏదో సూర్య వ్యక్తిగతంగా అడుగు అడుగుతున్న అనేది ఏదైతే వచ్చి అది పద్ధతి, అది పొరపాటు అయినటువంటి అంశం. అది.
చెప్పాల్సి ఉందో క్యాషియర్గా ఆయన చెప్పడం జరిగింది. ఆ లెక్కల్లో సరి అయిన లెక్క రాకపోవడం చేత అక్కడ ఉన్న గ్రామంలో ఉన్న అరవై ఆరు కులాల వారు అడగడం జరిగింది. వీళ్ళందరి ప్రతినిధిగా సూర్యప్రకాష్ రెడ్డి గారు కూడా ముందుండి ఆయన అడగడం జరిగింది తప్ప ఇది ఎవరి వ్యక్తిగత లెక్కలు కాదు. ఇది గ్రామ అభివృద్ధికి అరవై ఆరు కులాలకు సంబంధించిన లెక్కలు కాబట్టి మేము ఈ ప్రెస్ మీటు అనేది చాలా తప్పు విషయం. ఎందుకంటే అరవై ఆరు కులాల పరువుకు సంబంధించిన విషయం ఇది. ఇది గ్రామంలో విషయం, గ్రామాల్లో తేల్చుకోవాలి తప్ప కానీ ఈ ప్రెస్ మీట్లు పెట్టి ఎవరో వ్యక్తిగతంగా మీరు మీరు చేసుకొని ఇవాళ అరవై ఆరు కులాలను రోడ్డు పైకి తీసుకొచ్చి ఇవాళ గ్రామంలో ఉన్న ఈ యూనిటీని, ఐకమత్యాన్ని ప్రతిదాన్ని తీసుకొచ్చేసి గ్రామంలో ఉన్న ప్రతి లెక్కని కానీ ప్రతి విషయాన్ని కానీ ఈరోజు బయట పెట్టడం అనేది ఎంతవరకు సమంజసమని నేను అడుగుతా ఉన్నాను. ఇది మీరు ఏదైనా ప్రెస్ మీట్లు పెట్టాలన్నా ఏదైనా చేయాలన్నా అరవై ఆరు కులాలకు సంబంధించి అందరు ప్రతినిధులు, తరప పెద్దలు మరియు ఈ గ్రామ పెద్దలు అందరికీ నిర్ణయం మేరకే ఏదైనా డిసైడ్ చేసుకోవాలి. కానీ ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టేసి గ్రామంలో వాళ్ళకి నచ్చింది వాళ్ళు లెక్కలు రాసేసుకొని ఇచ్చేసుకుంటే మరి గ్రామం పరువు ఏం కావాలి? ఈరోజు గ్రామంలో ఉన్న పెద్దలందరూ, తరప పెద్దలందరూ ఏం కావాలని చెప్పేసి నేను ఈ యొక్క సందర్భంగా అడుగుతా ఉన్నా. రెండవది ఏంటంటే గ్రామంలో అందరం అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్నాం. నాలుగు సంవత్సరాలలో ఎలాంటి విభేదాలు కానీ కుల ఫీలింగ్లు కానీ ఎప్పుడు కూడా రాలేదు. ఈ లెక్కలు అడిగినప్పటి నుంచే ఇలాంటి వాక్యాలు వినపడడం అనేది కరెక్ట్ కాదు. ఒకవేళ అలాంటి ఏదైనా విషయం వస్తే గ్రామ పెద్దలు, తరప పెద్దలు అందరం కూర్చొని మన ట్రస్ట్ ఉన్నది, ట్రస్ట్లో కూర్చొని నిలదీద్దాం, అడుగుదాం, చేద్దాం. కానీ ఇన్ని రోజులు రాని ప్రస్తావనలు, కుల ప్రస్తావనలు ఈ రోజు రావడం అనేది కూడా చాలా బాధాకరమైన విషయము. కావున గ్రామ పెద్దలందరికీ మా అధ్యక్షుడు బాగిరెడ్డి అన్న గారికి కానీ, కోశాధికారి కొండ్ర వెంకటరెడ్డి కొండ్ర వెంకటన్న గారు కానీ మరియు మా జనరల్ సెక్రటరీ సూర్యప్రకాష్ రెడ్డి గారు అందరికీ మేము విన్నవించుకునేది ఏంటంటే, అందరూ ఒక సమన్వయంతో ఈ రోజు గ్రామంలో ఉన్న ఈ అరవై ఆరు కులాల ఏవైతే డబ్బుల లెక్కలు ఉన్నాయో అవన్నీ బయటకు రావాల్సిందే. మీరు ఇంతవరకు ఆయన మీద మీరు మీ మీద చెప్పి ఈ లెక్కలు చెప్పకుండా మిగతా అరవై ఆరు కులాలని మోసం చేస్తే మాత్రము ఒప్పుకునే సమస్య లేదు.
మేము ఎందుకు చెప్తాం అన్ని ముందే నిజాలు ఎందుకు?
మీ వ్యక్తిగతంగా ఉంటే మీరు చూసుకోండి, కానీ లెక్కలు మాత్రము ఖచ్చితంగా చెప్పాల్సిందే. ఏదైతే రేపటి సమావేశం ఉందో ప్రశాంత వాతావరణంలో గ్రామ పెద్దలు, తరపు పెద్దలు అందరూ కలిసి నిర్వహించి ఈ యొక్క సమస్యని పరిష్కరించుకొని గ్రామంలో ఉన్న ఈ లెక్కలన్నీ చెప్పాల్సిన అవసరం అందరి బా బాధ్యత కాబట్టి మన కమిటీ అందరూ నిలబడి ఈ లెక్కలు చెప్పేసేయాలి. చెప్పేసిన తర్వాత మనందరం అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండాలి. ఈ లెక్కల విషయంకి వచ్చి గ్రామంలో విభేదాలు సృష్టించి గ్రామాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నాలు మాత్రం చేయకూడదు. కాబట్టి గ్రామ తరఫున అందరి తరఫున మేము అన్ని కులాల తరఫున మేము విన్నవిస్తా ఉన్నాము. రేపు మీటింగ్ జరపండి, జరిపి ఆ లెక్కలేంటియో మీరు చెప్పేసి మీ యొక్క నిజాయితీని నిరూపించుకోండి.
ఇది ఈ ఆరోపణ ఆయన ఏదైతే వెంకటి చేసిండో అది చాలా తప్పు. ఆయన పెద్దోడు, అది అనడం సరికాదు ఒకటి. ఇంకోటి ఏంటంటే నిన్న మొన్న మంగళవారం రోజు ఏదైతే జరిగిన గ్రామ కమిటీ లెక్కల వ్యవహారాలు ఏదైతే నడిచినాయో అది నా ఒక్కడు గురించి అడగలేను. ఈ అందరూ కలిసి అరవై ఆరు కులాలు కలిసి అడిగితే కనుక అడ గందరగోళం అవుతుంది అని కాబట్టి వీళ్ళందరూ కలిసి ఏం చేసిరంటే అన్న ఎవరన్నా ఒక్కొని అడుగుమందాం అయితే ఒకరికి క్లియర్గా అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు ఒక్కొక్కటి అంటే ఆడ కుదరదు అని చెప్తే వీళ్ళందరూ చెప్తే వీళ్ళ తరఫున నేను బాధ్యత వహించింది. అక్కడ వాళ్ళు చెప్పిన లెక్కనే, నా జేబులో కానీ ఏది కానీ ఏ లెక్కలు లేవు. జేబులో కానీ ఏదైనా కానీ కళ్ళు లెక్క మాత్రమే. అది తీసి జేబులోది ఈ కళ్ళు ఇక్కడ నుంచి తెచ్చింది ఉన్నది అని చెప్పిన వాళ్ళు చెప్పిన లెక్కనే, వెంకటి చెప్పిన లెక్కనే అక్కడ రాయడం జరిగింది. కానీ లెక్కలు డబ్బులు వాళ్ళ దగ్గర ఉంటే నేను ఎక్కడి నుంచి లెక్కలు రాసుకొని వస్తాను కాదా? నాకు జనరల్ సెక్రటరీ ఇచ్చిర్రు స్టార్టింగ్ రెండు నెలలనే ఇలాంటి అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి లెక్కలు చేద్దామని నేను ఎప్పుడైతే నేను ట్వంటీ ట్వంటీ ఊరు పండగ అయిన తర్వాత లెక్కలు చేద్దామని ఎప్పుడైతే చెప్పినానో లెక్కలు అడుగుతున్నాడు వీడు అని చెప్పి నన్ను పిలవడం బంద్ చేసిర్రు. నాలుగు సంవత్సరాల నుంచి నాకు ఎటువంటి ఇంటిమేషన్ లేదు, వాళ్ళిద్దరే నడిపించారు. దాంట్లో మెయిన్గా చేసింది ఒకటి వెంకటే. నా అంత ఆయన ఏమైతే అన్నాడో నేను మార్కెట్ కమిటీలో చేసిన నాకు తెలుసు మస్తు అట్లా ఇట్లా అని ఆయన చెప్పిండు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కూడా ఈ ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారో ఒక గ్రామస్తులు ఇరవై మంది చెప్పినా నన్ను పిలవడం లేదు మీటింగ్కు, పిలవడం లేదు అని చెప్పిన నేను. అంతేగాని నా సొంత ఆరోపణలు కానీ అట్లాంటివి ఏం లేవు.
మిమ్మల్ని పిలవట్లేదని చెప్పేసి ఇట్లాంటి ఆరోపణలు చేస్తున్నారా అంటే మీటింగ్లలోకి?
నేను ఆరోపణలు ఏం లేదు, ఆరోపణ చేసింది కాదు. ఇప్పుడు పెద్దలు కూడా చెప్పారు మీకు ఆరోపణ అనేది ఎట్లుంటుంది, వాళ్ళు చెప్పిన లెక్క ఏదైతే ఉందో వాళ్ళకే అడిగినాం. అలా కోటి అరవై ఐదు లక్షల రూపాయల మొత్తం ఇన్కమ్ వచ్చింది. ఓకే, కోటి రూపాయలది కూడా వాళ్ళు చెప్పారు. క్యాష్లో అమౌంట్లో ఇరవై లక్షలు తేడా వచ్చింది, దీని లెక్క అంటే కన్ఫ్యూజ్ అయినావు అని చెప్పి పెద్దలు అన్నారు. కన్ఫ్యూజ్ అయినావేమో, మరి మిగతా లెక్క ఎట్లా అంటే సార్ ఇరవై పక్కన పెట్టినా. ఈ ఒకటి నలభై ఐదు లక్షల కళ్ళు రాసిర్రు, నలభై ఐదు లక్షల కళ్ళు, ఇరవై లక్షల క్యాష్. ఈ అరవై ఐదు లక్షల లెక్కలు అక్కడ క్లియర్ కాలేదు. క్లియర్ కాకపోయేసరికి చీకటి పడుతుంది, పొద్దున వచ్చి అరవై ఆరు కిలోలు, రాత్రి ఎనిమిది అవుతున్నా కూడా క్లియర్ అయితే లేదు. మరి ఎట్లా అని అంటే సరే నాకు ఒక మూడు రోజులు టైం కావాలని ఇంకటి చెప్పింది. టైం కావాలంటే ఇంకటి చెప్పిన తర్వాత సరే అని మూడు రోజులు ఆగిపోయినా. ఈ ఆరోపణలు ఇప్పుడు మీడియా మీరు ఉన్నారు ఒకటి, నేను కూడా మీడియానే. ఇప్పుడు ఏదైనా జరిగిన వాస్తవం ఎక్కడున్నా కూడా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అక్కడ మనం ఏదో ఇంట్లో కూర్చోలేదు, ఫంక్షన్ హాల్లో మహాలక్ష్మి మందిర్లో కూర్చున్నాం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. దాంట్లో రిపోర్టర్లు వచ్చి చాలామంది, ఎవరికి ఇన్ఫార్మర్ వాళ్ళకు ఉంటారు, ఎవరు రాసేది వాళ్ళు రాసుకున్నారు. ఆరోపణ అనేది ఏం ఆరోపణ? నువ్వు చెప్పిన లెక్కలు అడిగింది, దానికి నా మీద సింగిల్ వేసుకొని నువ్వు ఆరోపణ చేయడం అనేది ఇది వాళ్ళకే తెలుసు, మనకైతే తెలియదు. లెక్కలు మీ దగ్గర ఉంటే నేనేం చేస్తా? ఆరోపణ చేసినానేది సరికాదు. మీరు మీరు ఏదైనా ఉంటే కోటి రూపాయల లెక్కలు మీ దగ్గర ఉన్నాయి, మీరు క్లియర్ చేయాలి. కానీ నా మీద ఆరోపణ చేసి నువ్వు దమ్ముంటే నువ్వు అది క్లియర్ చేయాలంటే లెక్కలు నీ దగ్గర పెట్టుకొని నేనేం క్లియర్ చేస్తా? నువ్వు చెప్పిన లెక్కనే అడిగినా నేను, అంతకుమించి వేరేది లేదు, అడిగింది లేదు. ఇది చాలా ఆయన పెద్దోడు. మళ్ళీ ఇంకొకటి వేరే విషయం కూడా, ఎప్పుడో విషయము ఎవరన్నా ఈ టైపు ఆయన అన్న ఏదైతే వర్డ్స్ యూజ్ చేసిండో చాలా తప్పు. ఏ కులాన్ని ఎవరు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, మొత్తం కులాలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, మొత్తం అందరం కలిసే ఉంటాం ఇక్కడ.
అన్నదమ్ములు కలిసి కలిసి.
వాళ్ళ దగ్గర ఎవరున్నారు కమిటీ వాళ్ళు చెప్పండి. నిన్న నిన్న ఏంది మహాలక్ష్మి మందిర్లో ఏదైతే మంగళవారం కూర్చున్నామో వందల మంది వచ్చారు. ఇప్పుడు ఎందుకు రాలేరు అంటే నీకు లెక్కలు చూపించే ఇది లేదు కాబట్టి నువ్వు ఏదో దీని మీద నేను కేసు పెడతా అది పెడతా అని చెప్పేసి భయం పెట్టించి రేపు లెక్కలు చూపి ఎగ్గొడదామని చూస్తున్నారా మీరు? అంటే నేను ఒక్కున్నా అనుకున్నారా? అరవై ఆరు కులాలు మొన్న నిన్నటి వరకు ఏదో మామూలుగా ఏదంటే దొడ్డు లెక్క అడిగినాం, ఇప్పుడు టోటల్ రూపాయి టు రూపాయి అడుగుతుంది. నేను అడిగినా నేను అడిగింది మన పని అయిపోయింది, మిగతాది ఇప్పుడు అరవై ఆరు కులాలు అడుగుతారు. నా ఒక్కడికి సంబంధించింది కాదు అది. ఇప్పుడు పది మంది మాట్లాడితే మీకు వాయిస్ వస్తుందా? రాదు కదా. అందుకోసం వీళ్ళందరూ నువ్వు చెప్పనన్నారు, మీరు అందరి తరఫున మీరు చెప్పంటే ఇప్పుడు ఎట్లయితే మాట్లాడుతున్నానో నిన్న కూడా ఊరు ఊరు మీటింగ్లో కూడా నేను ఒక్కనే అడగడం జరిగింది. కానీ నేను పర్సనల్గా తీసుకుని లేదు, ఆయనలాగా ఆయన విజ్ఞతకు వదిలేస్తున్నా. ఆయన అన్న మాటలు ఏమంటాడు ఏందో అని ఆయనకు తెలుసు. ఇవాళ రేపు ఎవ్వరు ఊరుకోరు, సోషల్ మీడియా ఫాస్ట్ అయింది, ఎవరు ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్స్ ఉన్నాయి. దానికి బాధ్యుని నేను ఒక్కనే కాదు, మీడియాలో వస్తే వార్తలు వస్తే నేను ఒక్కనే కాదు, అర్థమైందా? ప్రతి ఒక్కరి దగ్గర సోషల్ మీడియా ఫుల్ ఫాస్ట్ అయిపోయింది. దానికి నేను బాధ్యుని ఎట్లయితా? మళ్ళీ నేనే ఇది చేసినాను ఎట్లయితా? ఏడ కూడా మీరు కూడా ప్రెస్ ఉన్నారు, నాకు ఒక్కరు చెప్పండి మీడియాని ఎక్కడ పెట్టి ఇది చేసిందో. మీడియా ప్రతి ఒక్కళ్ళకి తెలుసు, మీడియాలో కూడా పడనోళ్ళు ఉన్నారు, మస్తు ఎంకరేజ్ చేస్తారు, వేరే విషయం. ఏ రోజైనా డిఫరెన్స్ వచ్చిందా?
ఈరోజు మీటింగ్ ఏదైతే ఏర్పాటు చేసిండ్రో దానికి మీకు సమాచారం వచ్చిందా? మీ అందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ,
మాకు నాకు సమాచారం రాలేదు, మా అందరికీ సమాచారం లేదు.
మీ అందరికీ.
ఇగో
అందరికి ఇచ్చిన అందరికి ఇచ్చినాననే వాళ్ళు అందరు అందరు అంటున్నారు.
సమాచారం మాకు ఇచ్చిర్రు, నేను సమాచారము మాకు ఇచ్చిర్రు, మేము కమిటీ మెంబర్లము.
లేదు ఒక్కరు చెప్పు
కానీ వాళ్ళు కరెక్ట్ కాదు, కరెక్ట్ లెక్కలు వాళ్ళు అడిగినప్పుడు కరెక్ట్ చెప్పలేదు కనుక మేము ఎవ్వరం అక్కడికి వెళ్ళడం జరగలేదు.
ఇంకోటి ప్రధానంగా ఈరోజు మీటింగ్లో మీ పైనే ప్రధాన కార్యదర్శి అయినటువంటి సూర్యప్రకాష్ రెడ్డి పైనే అభియోగం ఆమోదించారు, ఆమోదించడం జరిగింది. దాన్ని మీరు మీ మీరు ఒక్కరే ఎందుకు, మీ పేరునే ఎందుకు, మరి మీరెందుకు ఇది కాలేదు ఆ రోజు?
ఎలా రియాక్ట్. అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టే ఎట్లా అంటే ఇప్పుడు అరవై ఆరు కులాల ప్రతి ఒక్క మాట అడిగితే అక్కడ క్లియర్ కాదు. ఇప్పుడు వాయిస్ నేను ఒక్కడిని ఇస్తున్నా, ఈ అన్ని కులాల ఈ అందరి తరఫున నేను ఇస్తున్నా. నేను ఒక్కడిని మాట్లాడితేనే మీకు వస్తుంది, అందరు మాట్లాడితే రాదు కదా. అందుకోసం వాళ్ళు అందరు ఏమన్నారంటే, బాబు వీళ్ళు వీళ్ళు ఉన్నారు పక్కన అడగొచ్చు మీరు, ఇగో ఎవరన్నా ఒక్కళ్ళు అడుగుదాం అయితే క్లియర్గా ఉంటుంది మాకు. ఇంకా మనం నువ్వు అడిగిన దాంట్లో డౌట్లు వస్తే మేము అడుగుతాం. అయితే వాళ్ళు చెప్పిన లెక్కనే చెప్పినాం కానీ మా సొంతగా ఏ డౌట్లు లేవు. ఆయననే చెప్పిండు, ఇగో సో అండ్ సో కోటి ఇది, మిగతాది రూమ్ రెంట్ ఇన్కమ్ ఇంత, ఫంక్షన్ హాల్ ఇన్కమ్ ఇంత, అది ఇంత అని అవి చెప్తే అయినా చెప్పినే రాసినాం. నేను సొంతగా నాకెట్లా తెలుస్తుంది? కలెక్షన్ వాళ్ళు చేస్తారు, పైసలు వాళ్ళు తీసుకుంటే నాకెట్లా తెలుస్తుంది లెక్కలు? నేను జేబులో ఏ లెక్కలు పెట్టుకొని పోతా? చిన్నగా
ఇప్పుడు మీకు నిరూప ఏదైతే అభియోగాలు మోపినరో మీరు మీ పైన మోపినరో వాళ్ళు కూడా ఈరోజు మీటింగ్లో అది నిరూపిస్తేనే రేపు మీటింగ్, అప్పటి వరకు మీటింగ్ లేదని డైరెక్ట్ బాయ్కాట్ చేసేసినారు. మరి దాని మీద మీ అందరి ఒపీనియన్ ఏంటి?
అది ఏదైతే ఉన్నదో రేపు మొత్తం ఊరు పెద్ద మనుషులు, ఊరు కుల పెద్ద మనుషులు అందరు వచ్చుతా వస్తారు.
ఖచ్చితంగా మీటింగ్.
అక్కడ ఎవరిది కరెక్ట్ ఎవరిది తప్పు అందరు అందరి ముంగట తేలుతుంది.
మీకు తెలిసిపోతుంది. అప్పుడు అభియోగం ఉన్నది కదా.
కానీ సమావేశాన్ని మాత్రం వాయిదా వేసినారు అని చెప్పిండ్రు కదా,
అది ఏదో సూరి చేసిండు, సూరి తప్పు, అది అది కరెక్ట్ కాదు. అది రేపు ఊరు పెద్ద మనుషులు అందరు వస్తారు, అన్ని కులాల వారు వస్తారు.
కానీ వారు సమావేశాన్ని అయితే వాయిదా వేశారు కదా.
వచ్చినప్పుడు వాళ్ళ ముంగట వాళ్ళ తప్ప ఎవరు తప్ప ఏంది, వాళ్ళు ఎందుకు లెక్కలు కరెక్ట్ చెప్పలేదు? వాళ్ళు లెక్కలు కరెక్ట్ చెప్పనందుకే కదా ఈరోజు ఇది జరిగింది.
చూడండి.
ఇప్పుడు.